అల్లూ వచ్చారు పైపు నేర తీరు వింతగా కనబడుతోంది ఆయన క్రికెట్ కాలిస్ అయినందుకు ఫన్నీ అన్నది లవంబర్ దిని కొట్టుకొని అన్న అన్న అల్లూ అన్న మాట్లాడుకొని దోశలు కొని మామ అండ్ అన్న

ఈ రోజు అల్లు అర్జున్ జీరో పై వాహనం నుంచి అల్లు అర్జున్ ఇప్పుడు వాహనం ఫైవ్ ఫోర్ పై అల్లు అర్జున్ తండ్రి పొందున్నారు మరి వాహనంలో అల్లు అర్జున్ ఉన్నారు ఈ వాహనం కూడా అల్లు అర్జున్ అల్లు అర్జున్ విషయాలు సాజరవుతున్నారు అని చెప్పి మనం చెప్తున్నాం అల్లు అర్జున్ హాజరవుతారా లేదా అని ఆ సస్ అనుకున్నాం కానీ ఆ సేవ అల్లు అర్జున్ తన నివాసం నుంచి బయలుదేరారు కాసేపట్లోనే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకబోతున్నారు పది ముప్పై నాలుగు నిమిషాలకు ఆయన జీరో ట్రిబుల్ ఫైవ్ బయలుదేరారు చూడవచ్చు మనం ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం ఆయన అల్లు అర్జున్తో పాటు すいません。